నా పేరు డాక్టర్ సిపి రావు అండి. నేను I'm the senior most pathologist of both the states. I'm seventy eight years. I was ex director of pathology in abroad. And thing is that you know pathology means it is not just reporting, it is the basis of disease. What is the cause of the disease, how what are the changes in the body, how the patient is going to die. This is the study of the what you call a disease in human body. And people have misconcept, pathology means you know reporting some urine, stool, something like that. That is not wrong. That is wrong. ఏంటంటే అమ్మా ఏంటంటే తెలుగులో చెప్తాను, నాకు తెలుగు కొంచెం తక్కువ, ఎందుకంటే ఈ గత యాభై సంవత్సరాల నుంచి ఇంగ్లీష్లో మాట్లాడి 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 అదే అలవాటు.
మన తెలుగులో మన తెలుగు.
తర్వాత నేను నాకమ్మ పది సంవత్సరాల నుంచి బ్లడ్ క్యాన్సర్ నేనమ్మా చెప్తాను, ఏనండి టెన్ ఇయర్స్ నుంచి నేనే డయాగ్నోస్ చేసుకున్నాను. చేసుకున్నప్పుడు నా cancer cells in the blood twenty thousand. తర్వాత పది సంవత్సరాల నుంచి నేను హిమాలయాస్ నుంచి వైల్డ్ టర్మరిక్ అంటారంటే పసుపు అనమాట.
పసుపు
అది ఇట్లా ఉండదు, కొమ్ములు ఇట్లా ఉంటుంది అది.
ఇటు పెద్దగా.
ఆ హిమాలయ మౌంటైన్స్లో నుంచి అక్కడ ఒక డాక్టర్ని పట్టుకుని దాంతో కొన్ని ఆ రూట్స్ ఆ పౌడర్లు వేసి నేను అది పొద్దున్న పరగడుపుతో ఒక టీ స్పూన్ ఫుల్ తాగేవాడిని. తాగిన తర్వాత డైట్ అంతా కూడా ఫుల్ ఆఫ్ మన సాలాడ్స్, అన్ని సాలాడ్స్ సాలాడ్స్ ఫ్రూట్స్ మిక్స్ చేసి తర్వాత తిని టెన్ ఇయర్స్ కమ్మా ఆ కౌంట్ ట్వంటీ నుంచి ఫిఫ్టీ థౌజండ్కి వచ్చింది. నా దగ్గర కొన్ని వందల మంది పేషెంట్లు నా డిసీజ్ తోటే ఆరు నుంచి పది సంవత్సరాల లోపల చనిపోయారు. ఎందుకంటే ఆ కౌంట్స్ అనేవి లక్ష, రెండు లక్షలు, మూడు లక్షలు దాటి కాంప్లికేషన్స్ వచ్చి చనిపోయిన వాళ్ళు ఉన్నారు. దానికి కారణం క్యాన్సర్కి జెనెటిక్ అబ్నార్మాలిటీస్ను, క్రోమోజోమల్ అబ్నార్మాలిటీస్, తర్వాత వైరసెస్తో కూడా వస్తుంది క్యాన్సర్.
క్యాన్సర్ వైరసెస్.
ఆంకోజెనిక్ వైరసెస్ అంటారు వాటిని. ఏమంటారంటే ఆంకోజెనిక్ వైరసెస్. ఆంకోజెనిక్ అంటే క్యాన్సర్ ఇండ్యూసింగ్ వైరసెస్ అనమాట. నేను చాలామంది పేషెంట్లతో ఇంటరాక్ట్ అయ్యేవాడిని, వాళ్ళ బ్లడ్ శాంపుల్స్ పట్టుకుని చూస్తూ ఉండేవాడిని కాబట్టి వాళ్ళతో పాటు నాకు వచ్చి ఉండొచ్చు. అర్థమైందమ్మా? I happen to see what call or listen to his lectures. మన ఖాదర్ వలీ గారి యూట్యూబ్లో చేస్తే లెక్చర్ ఇస్తూ ఉంటే లెక్చర్ చూసి ఎయిట్ వీక్స్ ఎనిమిది వారాల ముందర ఆయన ఇచ్చిన చిరుధాన్యాల ప్రకారం, ఆయన ఇచ్చిన కషాయాల ప్రకారం స్ట్రిక్ట్గా ఫాలో అయినమ్మా. కాఫీ టీ లేదు, నాన్ వెజిటేరియన్ అసలు చూసే పని లేదు, స్వీట్ అనేది ముట్టుకోలేదు. చూసారమ్మా, యాభై చేస్తే నాలుగు వారాలు ఓన్లీ ఫోర్ వీక్స్లో ఆ fifty thousand cancer cell thirty థౌజండ్కి వచ్చింది.
తర్వాత రెండోది, నా టెక్నీషియన్ నా బ్లడ్ తీసుకుని నాలుగు వారం, ఇప్పుడు ఎనిమిదో వారం అవుతాను ఇంకా కాలేదు, నాలుగు వారాల క్రితం నా బ్లడ్ తీసుకుని మిషన్ బ్లడ్ సెల్ కౌంటర్స్ ఉంటాయి, దాంట్లో పెట్టి చూస్తే అది మూడు సార్లు పెట్టింది. దానికి తెలుసు నా బ్లడ్ కౌంట్ ఫిఫ్టీ థౌజండ్ ఉంటుంది. తర్వాత పెట్టి చూసి సార్ అని నా ముఖం చూస్తాను, ఏంటన్నా సార్ ఇట్లా అంటాను, ఇట్లా అంటే ఏంటన్నా అంటే థర్టీ థౌజండ్ దిగిపోయింది సార్ అంటుంది. ఆ తర్వాత అది కాకుండా అమ్మ బ్లడ్లో ఇంకా రెండు రకాల కణాలు ఉంటాయి, ప్లేట్లెట్స్ అని రెడ్ సెల్స్ అని.
Red cells,
ఆ రెడ్ సెల్స్ అని అది దాంట్లో హీమోగ్లోబిన్ ఉంటుంది, అంటే ఆక్సిజన్ క్యారింగ్ మెటల్ ఇది పిగ్మెంటు.
magnesium,
అదేంటంటే ఆ హీమోగ్లోబిన్ అనేది టూ గ్రామ్స్ పెరిగింది. ప్లేట్లెట్ కౌంట్ ఇది చాలా మంది బాడీకి కావాల్సినవి ఫిఫ్టీ థౌజండ్ పెరిగినాయి. ఆ తర్వాత అమ్మాయి ఈ ఈ ఈ డైట్ తింటామంటే యూజువల్గా నేను టెన్ అవర్స్ పనిచేస్తాను డైలీ ల్యాబ్లో. తర్వాత యూరిన్ నుంచి క్యాన్సర్ వరకు నేను చూడాల్సింది. I don't ఎలా మెట్రికులేట్స్ బీఎస్సీ వాళ్ళని వీళ్ళని ముట్టుకొని ఉన్నామ్మా. తర్వాత రెండోది, నేనంటే అపోలో హాస్పిటల్స్ కానించి, యశోద హాస్పిటల్ కానించి, నిమ్స్ కానించి తిట్లు తింటారు నాతోటి. ఎందుకంటే రాంగ్ డయాగ్నోసిస్, రాంగ్ వే. ఒకటే ఎగ్జాంపుల్ చెప్తానమ్మా. సింపుల్ మలేరియా, క్రానిక్ మలేరియా, జ్వరం లేకుండా ఉండి మనిషి హీమోగ్లోబిన్ అనేది మదిగా పదిహేను గ్రామ్స్ ఉండాల్సింది మూడు గ్రాములకి దించి పారేస్తుంది. జాండీస్ వస్తుంది వాడికి, లివర్ స్ప్లీన్లు పెరుగుతాయి, డయాగ్నోస్ చేయరు. నా దగ్గరకు వస్తే అరగంటలో డయాగ్నోస్ చేసి అరగంటలో చేసి ఆరు వారాల్లో నార్మల్ అయిపోతాడమ్మా. ఏంటంటే అసలు మనిషికి ఒక డిసిప్లిను, తర్వాత వర్క్ కల్చరు, సిన్సియారిటీ లేకుండా పోయింది ఈ దేశంలో. అది ఎవడన్నా సూటిగా మాట్లాడితే అప్పుడు పనికిరాడు. అది కాకుండా ఇంకోటి ఏంటమ్మా, ఇదే డైట్ తోటి ఈ ఈ నాలుగు వారాలు, ఈ ఎనిమిది వారాల్లో, ఏడు వారాల్లో నేను కూడా నేను కూడా నాకు షుగర్ ఉంది. I'm diabetic past twenty years twenty years నుంచి నాకు షుగర్ ఉంది. నేను థర్టీ యూనిట్స్ ఇన్సులిన్ తీసుకుంటాను, ప్లస్ ఇదే యాడెడ్ ట్యాబ్లెట్స్. తర్వాత షుగర్ కమ్మ యాభై ఆరు కారణాలు ఉన్నాయి. నేను పెథాలజిస్ట్ని, నాకు రీజన్ ఏంటో తెలుస్తుంది. ఈ అడల్ట్ డయాబెటీస్ నేను నాకు వచ్చి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అవుతుంది. ఈ డైట్స్ తోటి షుగర్ అమ్మ
థర్టీ
థర్టీ యూనిట్స్ నుంచి ఫైవ్ యూనిట్స్కి వచ్చింది.
ఇంకేం కావాలి?
తర్వాత రెండోది, ఆ త్రీ మంత్స్ మూడు నెలల యావరేజ్ ఉంటుంది షుగర్ మెటబాలిజం వెళ్ళిపోయింది, దాన్ని హెచ్బిఏ వన్స్ అంటారు ఇంగ్లీష్లో.
H B A one C.
అది సిక్స్ పాయింట్ ఫైవ్ అంటే నార్మల్గా వచ్చేసింది. ఎందుకంటే డాక్టర్ ఖాదర్ అలీ గారు is a light to us actually, being a scientist, senior most scientist. And తర్వాత థింగ్ ఏంటంటే నాకే తెలవదు విషయాలు.
తర్వాత ఇవాళ రేపు డాక్టర్లు ఎట్లా ఉందంటే పరిస్థితి, ఎలోపతి డాక్టర్స్ నాతో ఇద్దరు ముగ్గురు తిట్లు తింటారు వారానికి. కారణం ఇప్పుడే కాదు, ఎప్పటి నుంచో. ఎలాగానే జ్వరం వచ్చిందా టెస్టులు చేసుకురా. ఆ జ్వరం అనేది అమ్మ ఫీవర్ అనేది సిమ్టమ్ అమ్మ, అయినండి. హెడేక్ అనేది సిమ్టమ్ చెప్తున్నాను, డిసీజ్ కాదు. దానికి వెనకాల కారణాలు ఏంటి అర్థమైందమ్మా? సింపుల్ సైనసైటిస్ కావచ్చు, కంటిలో రిఫ్రాక్షన్ ఉంటే రావచ్చు, బ్రెయిన్ ట్యూమర్ ఉంటే రావచ్చు, ఇట్లా వన్ ముప్పై కారణాలు ఉంటాయి హెడేక్కి. అట్లాగే ఫీవర్కి నూట యాభై కారణాలు ఉంటాయి. ఫీవర్ ఒకరోజు ఫీవర్ కావచ్చు, ఒక వారం ఫీవర్ కావచ్చు, ఒక నెల ఫీవర్ కావచ్చు, ఆరు నెలలు కావచ్చు, వన్ ఇయర్ కావచ్చు. అసలు దాని మెడికల్ ఎగ్జాము, మెడికల్ సిస్టమ్ అనేది పోయింది. మేము ఎంబీబీఎస్ చదువుకున్నప్పుడు డయాబెటీస్ అనేది ఎక్కడో కనపడేది, క్యాన్సర్ అనేది ఎక్కడో కనపడేది. ఇప్పుడు ఇప్పుడు ఎక్కడ పడితే అక్కడ ఉంది.
ర్యాంపెట్
చూడవసరం. నా దగ్గర నా క్లినిక్లో పుట్టిన పాప కానించి day one after birth under the age of one year more than five thousand cases of blood cancer.
My goodness. చూడండి రాబోయే రోజులు ఎలా ఉన్నాయి.
చెప్తానండి. పుట్టిన పాప రాత్రి ట్వెల్వ్ ఓ క్లాక్ పుట్టింది, మార్నింగ్ బ్లడ్ తీసుకొచ్చారు. తీసుకొస్తే పలానా టైప్ బ్లడ్ క్యాన్సర్స్ ఇరవై ఉంటాయమ్మా, అందులో ఇది సీవియర్ టైపు.
ఉమ్.
ఈ సీవియర్ టైప్ తెస్తే ఆరుగురు పీడియాట్రిషియన్స్ ఓ సీపీరావు is wrong, ఈ this thing this thing అన్నారు. నేను చెప్పాను, సెవెన్ డేస్ కనుక బేబీ బతికితే నేను నా ల్యాబొరేటరీ ప్రాక్టీస్ వదిలిపెట్టేసి ట్యాక్సీ నడుపుకుంటానన్నా. అర్థమైందమ్మా? ఎందుకంటే ఈ పీడియాట్రిషియన్ జలుబు, దగ్గు, తుమ్ము, పాయఖానాలు చెప్తే నాలుగో డిసీజ్ తెలవదు.
అదే, అదే.
చెప్తున్నా ఇదే ప్రాబ్లం. ఎలాగైనా గ్లూకోజ్ ఎక్కిస్తాము, తర్వాత ఇది చెప్తే చాలా తక్కువ. ఇప్పుడు ఇప్పుడున్న పీడియాట్రిషియన్స్కి ఎయిటీ పర్సెంట్ పీడియాట్రిషియన్స్కి నేను వాళ్ళ వాళ్ళ హాస్పిటల్కి వెళ్తే నేను దేవుడు డాక్టర్ వచ్చాడు అంటారు, దేవుడు వచ్చాడు అంటారు.
ఉమ్,
ఎందుకంటే ఉన్నది ఉన్నట్టు డిసీజ్ అనేది ఏంటి అనేది బయట పెట్టాను మంచిగా. I'm academic pathologist. అసలు జ్వరం ఎందుకు వస్తుంది, వీటి సంగతి ఏంటి ఏంటి అని. ఆ తర్వాత అమ్మ ఒకటేంటంటే బోన్ మ్యారో పరీక్ష ఉంటుంది కొన్ని కొన్ని రక్త రోగాలకి.
పరీక్ష
అది ఈ హాస్పిటల్స్లో నాలుగు గంటలు చేసి నాలుగు తిప్పులు పెట్టి ప్రజల్ని చాలా వేడిపిస్తూ ఉంటారు. నేను ఐదు సెకండ్లో చేస్తాను, five seconds, one two three four five అని కౌంట్ లోపల అయిపోతుంది బోన్ మ్యారో స్టడీ. అది తీస్తాం ఆస్పిరేషన్. ఏంటంటే మన చదువులు కూడా అంత దిగజారిపోయింది. మన చదువులకు అసలు వాల్యూ లేదు, వాల్యూ లేదు. తర్వాత అట్లా తయారైంది. ఇంకోటి ఏంటంటే డయాబెటీస్ తర్వాత నేను నా క్లినిక్ నేను పెథాలజిస్ట్ అయ్యండి, డయాబెటాలజిస్ట్ డయాబెటాలజిస్టులు ఇచ్చిన ఆ ప్రిస్క్రిప్షన్స్ నేను మారిస్తే వాళ్ళందరూ నార్మల్ అయిపోతారు. ఎందుకు కారణం ఏంటి? కారణం కాకుండా వీడికి లోపల ఏ మెకానిజం ఫాల్ట్ ఉంది? లేకపోతే గ్లూకోజ్ ఎక్సెస్ అబ్జర్వ్ అవుతుందా, లివర్లో నుంచి ఎక్సెస్ రిలీజ్ అవుతుందా, ప్యాంక్రియాస్ పనిచేయట్లేదా, లేకపోతే పెరిఫరీలో మసిల్స్కి ఫ్యాట్ సెల్స్కి సెన్సార్స్ ఉంటాయి. ఆ ఇన్సులిన్ని they recognize as a transporter.
గ్లూకోజ్ ట్రాన్స్పోర్టర్ మెకానిజం అంటారు వాటిని. ఎనిమిది ఎనిమిది టైప్ ఆఫ్ సెన్సార్స్ ఉంటాయి బాడీలో. అందులో మనకి ఇన్సులిన్ కావాల్సింది ఫ్యాట్కును మసిల్కి, బ్రెయిన్కి అవసరం లేదు. మనకి మన మనకి ఏదైతే గొట్టాలు ఉన్నాయో బాడీలో వాటికి అవసరం లేదు ఇన్సులిన్.
గొట్టాలు
ఫ్యాట్కును మసిల్కి కావాల్సింది. ఏ మెకానిజం దేంట్లో ఫాల్ట్ ఉంది, ఏమి ఇంజక్షన్ ఇవ్వాలి, ఎలాగానే ఈ ట్యాబ్లెట్స్ తీసుకో, ఒక వారం నెల రోజుల తర్వాత రా, వాడికి తగ్గకపోతే ఇంకో ప్రిస్క్రిప్షన్ ఇచ్చి, ఆ తర్వాత ఇంకో ప్రిస్క్రిప్షన్ ఇచ్చి, అసలు ఈ అసలు డాక్టర్ అనేది తర్వాత ఏం పని చేస్తున్నాడో వాడికి వాడికి అసలు అవసరం లేదు. ఎంతమందిని పేషెంట్ చూశాడు, ఎంత మనీ వస్తుంది అది. ఆ తర్వాత డయాబెటీస్కి నూట యాభై కాంప్లికేషన్స్ ఉన్నాయి. తల మీద ఇంటికి కాడి నుంచి కాలి గోరి వరకు ప్రతి జీవకణంలో మార్పులు రావచ్చు. కొన్ని ఉదాహరణలు చెప్తా. బ్రెయిన్ ఎన్కెఫలోపతి, I retinopathy, తర్వాత ఆప్టిక్ నర్వ్ న్యూరోపతి, తర్వాత క్యాటరాక్ట్ వేటి కనపడుతుంది అందరికీ, cardiomyopathy, heart, nephropathy, car nephro diabetic nephropathy quite common అమ్మా.
rating నరో న్యూరోపతి.
ఆ తర్వాత ఆస్టియో ఆర్థ్రోపతి, ఆస్టియోపతి, మయోపతి, తర్వాత న్యూరోపతి, పెరిఫెరల్ నర్వ్స్, తర్వాత యాంజియోపతి. యాంజియోపతి అంటే బ్లడ్ వెసల్స్, బ్లడ్ వెసల్స్ అంటే మేజరు, ఇంటర్మీడియట్, మైక్రో.
మైక్రో.
మొత్తం డిసీజ్ మొత్తం ఏ బాడీలో నాశనం అవుతాయి కారణం అవుతాయి యాంజియోపతి. యాంజియోపతి వల్ల హార్ట్ అటాక్, యాంజియోపతి వల్ల నెఫ్రోపతి, తర్వాత గ్యాంగ్రీను, తర్వాత సర్క్యులేషన్. యాంజియోపతి అంటే బ్లడ్ వెసల్స్ ఇట్లా ఉన్నాయి, ఇట్లా అయిపోతాయి, ఎలాసిటీ పోతుంది. దాంతో ఏమవుతుందంటే సర్క్యులేషన్ తక్కువైపోయి గ్యాంగ్రీన్ వస్తుంది. కొంతమంది ఏళ్ళు తీసేస్తారు, కొంతమంది కాలు తీసేస్తారు. నూట యాభై కాంప్లికేషన్స్ ఉన్నాయి. తర్వాత డాక్టర్ ఖాదర్ వలీకి నేను hundred fifty years age కావాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే కారణం ఏంటంటే కారణం కారణం ఏంటంటే అవేర్నెస్ లేదు పబ్లిక్లో, అవేర్నెస్ పబ్లిక్ లేదు. నేను ఒక నెల రోజుల క్రితం ఒక ముస్లిం ఫ్యామిలీ వచ్చింది. అమ్మ వాడికి ఫాస్టింగ్ బ్లడ్ షుగర్ రెండు వందల యాభై, భోజనం చేసిన తర్వాత మూడు వందల తొంభై. వాడిని కూర్చోబెట్టి తిట్టినట్టు తిట్టి మొత్తం మొత్తం తిండి పదార్థాలని మాన్పించేసేసి తర్వాత నా మెడిసిన్స్ రాస్తే ఫాస్టింగ్ వన్ టెన్కి వచ్చి పో తిన్న తర్వాత నూట అరవైకి వచ్చింది. వచ్చిందా? నిన్న మొన్న వెళ్ళి బిర్యానీ గురించి, నీకు బుద్ధి నాదిరా, నీకు బుద్ధి ఉందా? నువ్వు చేసేది మంచి పని కాదు, ఇది విషయం నీకు కావాలంటే ఎందుకు చేసావంటే ఇదే ఇదే సార్ నెల రోజులు వస్తుంది చేయకూడదమ్మా. ఎందుకంటే మనిషికి అనేది ముఖ్యంగా స్టెబిలిటీ కావాలి, స్టెబిలిటీ కావాలి. తర్వాత అది మనం చేసేది రైట్ రాంగ్ అని తెలుసుకోవాలి. ఒకటి ఏంటంటే పుట్టిన తర్వాత చావటం తప్పదు. కాకపోతే ఏంటంటే ఒకసారి చచ్చిపోతే ఏ బాధ ఉండదు. ఏ కాలు చేయి పడిపోయి, తర్వాత ఏ కన్ను చెడిపోయి, తర్వాత హార్ట్ చెడిపోయి, కిడ్నీ చెడిపోయి, హాస్పిటల్లో చేరి నరకం అనేది ఇక్కడే కనపడుతుంది. ఏంటంటే మనం డాక్టర్ గారు చెప్పిన పద్ధతులన్నీ మీరు ఖచ్చితంగా ఫాలో అవ్వండి, హండ్రెడ్ పర్సెంట్ రిలీఫ్ వస్తుంది. నేనే లివింగ్ ఎగ్జాంపుల్, లివింగ్ ఎగ్జాంపుల్ నేను. ఆయన సొంత లాభాని కోసం చేయట్లేదు, ఆయన దేవుడి ఇచ్చిన పార్టీగా ఒక ప్రాఫిట్ లెక్క అనమాట. ఎందుకంటే ఎందుకంటే ఆయనకి ఏం అవసరం, ఆయనకి ఏం అవసరం చెప్పండి?
ఆయనకు అవసరం ఏంటమ్మా? నాకు అర్థం కాదు. మనందరం మనం మనకు తెలివి రావాలి, తర్వాత అవగాహన కలగాలి, తర్వాత రెండు ఏంటంటే మనం చక్కగా ఆలోచిస్తే మన అలవాట్లు బాగుంటాయి. ఇవాళ ఫుడ్ హ్యాబిట్స్ ఏది సరిగా లేదమ్మా, అన్నీ అన్నేచురల్. మనం తా తాగే నీళ్ళు కానించి, తినే ఆహార పదార్థాలు కానించి, నూనెలు కానించి అన్నీ unnatural. Refined oils are very dirty. చూసారా? అందుట్లో కొబ్బరి నూనె తీస్తే వాసన రాదు. ఏం నేచురల్ ఏంటంటే it all sudden. తర్వాత నేను దగ్గర దగ్గర వంద మంది పేషెంట్స్కి ఎడ్యుకేట్ చేశాను. You follow this, you follow this, if you don't follow this don't come to. నీ నీ బాగు చెప్తాను. తర్వాత దీనికి నేను కన్సల్టేషన్ తీసుకోను పేషెంట్ దగ్గర, నేను తీసుకోను. కూర్చోబెట్టి వన్ వన్ అవర్ కౌన్సిల్ చేసి పంపిస్తాను. ఎందుకు దేవుడు మన డాక్టర్ చేశాడు, కొన్ని మంచి
పొద్దున కటగానుగా చూపించారా ఆయిల్స్ గురించి?
అది ఏంటంటే నేను చిన్నప్పుడు గానుగ పుల్లతో మొహం కడుక్కునేవాడు చెప్తున్నాను. ఎందుకంటే these are all very good things in nature. ప్రతి ప్రతి చెట్టులోనూ మందు ఉంది, గుర్తుపెట్టుకోండి. ప్రతి చెట్టులో ప్రతి ఆకులో మందు ఉంది. ఏది మంచిది ఏది విషయం అనేది మనకు తెలియదు, సైంటిస్టులు చెప్పాల్సి. ప్రతి ఆకులో ప్రతి చెట్టులో మందు ఉంది, గుర్తుపెట్టుకోండి. ప్రతి చెట్టులో ఉంది. తర్వాత వచ్చింది ఏంటంటే గత మూడు మూడు వేల సంవత్సరాల నుంచి మనం తప్పుదారి పట్టించారు. సంస్కృతం మర్చిపోయాము, వేదాలు చదవటం మర్చిపోయాము, వేదాల్లో ఉన్న జ్ఞానం మనకు లేదు. తర్వాత ఏ ఆకు అనేది గుర్తుపెట్టలేదు. మా ఊర్లో మా చిన్నాన్న ఎవరికైనా తాస్పరం కరిస్తే ఉండు అని చెప్పేసి ఎక్కడికి వెళ్ళి ఆకు పట్టుకొచ్చి కళ్ళలో పిండేవాడు. వాడు పది నిమిషాల్లో లేచుకొచ్చినాడు. నేను కళ్ళారు చూసింది ఉన్నాయి.
మా భూమిలో మేము ఇప్పుడు పెంచుతున్న అడవిలో అగ్నిశిఖ అని వర్షాకాలంలో వస్తుంది. దాని వేరుని ఇలా గోరుతో ఇలా గీకి పాము, వైపర్ విషమైన పాము కరిచినా కానీ అలా నోటి మీద పెడితే రెండు సెకండ్లలో లేచి కూర్చుంది.
అంతా మనకి మామూలు బీడు భూముల్లోకి వచ్చేస్తుంది, మనకి అన్ని చోట్ల ఉంటుంది.
గ్లోరియోసా సూపర్బా అంటారు.
Nature has got so many things.
So many wonderful things.
మన ప్రకృతిలో ఎన్ని పదార్థాలు ఉన్నాయో తెలియదు. అది నైస్ టు స్పీక్ you. మీ అందరికీ నమస్కారం.
మరిన్ని అప్డేట్స్ కోసం Yes Tv యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.